చెత్తబండి మొత్తమే పోతలేదు ఈనంగా. మాకు మస్తు గోస గోస అవుతుంది.
బండ్లు కూడా వస్తలేవు. ఈ సందులకు బండి వస్తలేదు. ఏమన్నా అంటే పోయి మున్సిపాలిటీకి చెప్పుకోమంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? బకెట్లు తీసుకొని శాతగాని వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు.
ఇరువరకు వీటమన్నా చెప్తే ఏమన్నాడు, పందికొక్కులకు కంప్లైంట్ ఇవ్వమన్నాడు.
పందికొక్కలే కంప్లైంట్ ఇయ్యనంటుండా? సిద్దిపేటలో ఒక తతంగం నడుస్తుంది, కావాలని పారిశుద్ధ్యాన్ని పడికేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
నాది కాదు బాధ్యత అన్నాడు. అంటే కాదు ఉన్న మీటర్ కూడా ఇకపోయినాడు ఉండే డబ్బా.
అది ఎవరో ఎత్తుకుపోయారు. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం వల్ల వాళ్ళు ఫ్రీగా ఎత్తుకుపోయారు.
మున్సిపల్ కమిషనర్ దగ్గర పోతే ఓ వారం రోజుల్లో చేస్తా అని చెప్పిండు. ఇంతవరకు గతి లేదు. 20 రోజులు కాదు.
రైట్, మనం ఇప్పుడు siddipet పట్టణంలోని 13th వార్డులో ఉన్నాం. సో siddipet మున్సిపల్ అంటే బయట జనాలందరికీ తెలుసు, అబ్బా స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు వస్తాయి, స్వచ్ఛతకు మారు పేరు siddipet, పారిశుద్ధ్య నిర్వహణ చాలా బాగా ఉంటుంది, అవార్డులు కూడా వస్తున్నాయి కదా అని చెప్పేసి బయట వాళ్ళకి తెలుస్తుంది. కానీ లోకల్లో సిద్దిపేటలో ఉన్న వాళ్ళకి తెలుసు ఆ సమస్యలు ఏందో. మనం గతంలో ఆడ ఎల్లమ్మ గుడి దగ్గర ఆడ లింగారెడ్డిపల్లి వార్డులో ఇందిరమ్మ కాలనీలో కూడా ఎట్లుందో చూసినాం మనం, పారిశుద్ధ్యం పడకేసి చెత్త బండ్లు కూడా రాక. సో సరే ఏదో మూలకున్నది ఇందిరమ్మ కాలనీ అని చెప్పేసి నిర్లక్ష్యం చేసినాను అనుకుంటే ఇక్కడ siddipet పట్టణం నడిబొడ్డులోనే 13వ వార్డులో కూడా చెత్త బండ్లు వస్తలేవట. ఇప్పుడు ఒకసారి మీరు రోడ్డు చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో రోడ్డు. ఇప్పుడు అక్కడ డాంబర్ రోడ్డుతో పోలిస్తే దాంతో పోలిస్తే ఇంకా కొంచెం పెద్దగానే ఉంది ఈ రోడ్డు. ఈ రోడ్డులో కూడా చెత్త బండ్లు వస్తలేవట చాలా రోజుల నుంచి. ఈ గల్లీలో అటు మూల దాకా ఉన్నటువంటి మహిళలు కూడా ఉదయం లేవగానే చెత్త డబ్బాలు పట్టుకొని ఇంత దూరం నడుచుకుంటూ వచ్చి ఈ డాంబర్ రోడ్డు మీదకి వచ్చి ఇక్కడ చెత్త బండి ఏడా అవుతే అక్కడికే పోవాలట. సో ఇంటింటికి చెత్త సేకరణ చేస్తున్నారా లేకపోతే మరి ఇంటింటి రాళ్ళు మహిళలంతా కూడా పొద్దున పూట ఉదయం పిల్లలు స్కూల్కి పంపించేది ఉంటుంది, భర్తలు ఆఫీసులకు పోతూ ఉంటారు, ఎవరి పనులకు వాళ్ళు పోయే సమయంలో చెత్త బండి ఆరున అక్కడ నుంచి సౌండ్ పడితే చెత్త డబ్బాలు పట్టుకుని వచ్చి ఇక్కడ నిలబడి చెత్త డబ్బా వచ్చినప్పుడు చెత్త వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందట. సో ఇంత పెద్ద గల్లీలో కూడా చెత్త బండ్లు రావట్లేదంటే మరి ఎందుకు బండ్లు పడతలేవా, లేకపోతే అంత పెద్ద డీసీఎంలో మనం పంపిస్తురా siddipet మున్సిపల్ వాళ్ళని చెప్పేసి అయితే ఇక్కడ వాళ్ళు ప్రశ్నిస్తారు. సో ఇక్కడ చెత్త బండి రాకపోవడంతో పాటు ఇక్కడ ప్రధానంగా మురుగు కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఏర్లై పారుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఇప్పటిదాకా పోయినాయి. సో ఇప్పుడు ఉదయం పూట బాగా ఎక్కువ వాడతారు కాబట్టి అప్పుడు బాగా డ్రైనేజీలు పొంగిపోరలే. ఇప్పుడు కొంత యూసేజ్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ కనిపిస్తుంది మీకు. కానీ ఇక్కడ చూడొచ్చు మనం ఇట్లానే పారుకుంటూ వాటరు, ఈ మురుగు వాటరు, సో ఈ డ్రైనేజీకి సంబంధించిన వాటర్ ఇక్కడ చూడొచ్చు మనం. ఇదంతా కూడా ఇక్కడ పారుకుంటూ మళ్ళా డౌన్లో కింద డౌన్లో ఉన్నటువంటి నివాసాలకి, అక్కడ ఉన్న మహిళలకి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి అయితే నీళ్లు పోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ చూస్తే ఇగో ఈ మురుగునీరు ఎక్కడి వరకు ప్రవహించిందో ఆల్రెడీ ఉదయం ఇప్పటిదాకా ప్రవహించి ఆగిపోయినటువంటి ఆనవాళ్ళు మనం చూడొచ్చు. ఇక్కడ వీళ్ళు ఈ స్థానికులు వీళ్ళ ఇంటి వాళ్ళు కొంచెం మట్టి ఏదో వేసి ఏదో నీళ్లు ఆపే ప్రయత్నం అయితే చేసినట్టు కనబడుతుంది. ఇక్కడ కింద కొంచెం ఏదో తీసేస్తే తొడాయిస్తే వాటర్ కూడా పోయినాయి ఇక్కడ ఇదంతా. సో ఇట్లా మొత్తం నిండిపోతుంది అమ్మా ఇది. సో ఇట్లా వాటర్ మొత్తం పోతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మీరు మాట్లాడరు. సో ఇక అంటే మాట్లాడడానికి కూడా ఇట్లా ఈ siddipet మున్సిపల్లో పరిస్థితి అనేది ఇట్లా ఉంటుంది. సో ఇట్లా ఈ సమస్యలు స్థానిక నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాయ్ సాబ్ చెప్పండి, ఏంది ఇది?
నా పేరు ఎండి నిజాముద్దీన్, సోదరు రజాక్ గారు, మైనార్టీ నాయకు, కాంగ్రెస్ నాయకులం మేము. ఎంత చెప్పినా మున్సిపల్ వాళ్ళకు పట్టించుకునే నాదుడే లేడు. నిన్న వచ్చిర్రు కమిషనర్ గారు, ఎవరికి తెలియదు, వచ్చి ఫోటోలు దిగి అంత మంచిగానే ఉందని చెప్పి వెళ్ళిపోయారు. కానీ పరిస్థితి ఇలా చూస్తారు కదా మీరు, ఈ నీళ్లు ఆ మేకలు కోస్తారు, ఇళ్ళలో మేకలు కోస్తారు, 3-4 నెలలే చెప్పబట్టి వాళ్ళకు మేకలు కోస్తారు.
అవును, ఇళ్ళల్లో మేకలు వస్తుందా? siddipet లో కోయడానికి లేదు కదా.
వాళ్ళకి చెప్పినాం, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము లెటర్ పంపినాం, అయినా వాళ్ళు పట్టించుకోలేరు. మేము ఫైన్ వేసామని చెప్పుడే కానీ ఇంతవరకు మళ్ళీ కోస్తారు వాళ్ళు, అవి పట్టించుకునే నాదుడు లేడు. ఈ మోళ్ళు మొత్తం పొంగి పొర్లుతున్నాయి, కనికరించే నాదుడు కూడా మాకు ఎవరు లేడు. నాయకులేమో జాడా లేదు, అధికారులేమో పట్టించుకోరు. మా పరిస్థితి ప్రజలేమో విధి మీదకి వచ్చి అది చేస్తుంటారు. మేము ఎవరికి అది చేయాలి?
స్థానిక వార్డ్ ఆఫీసర్కి ఏమన్నా ఫోన్ చేసి
వార్డు ఆఫీసర్కు నేను 3 రోజుల నుంచి వాడు సంతోష్ ఫోన్ చేస్తున్నా, కవరేజ్ లేదు కవరేజ్ లేదు అంటున్నాడు. ఇలా సంపదకు ఫోన్ చేసినా వస్తా అన్నాడు, ఇంతవరకు రాలేదు. మళ్ళా వేణు అని ఉంటాడు, మేను వేణు కూడా ఫోన్ చేస్తే ఆయన ఎత్తడం లేదు. మరి మేము ఎవరికి చెప్పాలి? మేము నాయకులకే మాకు ఈ గతి ఉంటే ప్రజలకు మీరు చూస్తారు కదా పరిస్థితి ఏందనేది. మొత్తం ఇండ్లలో కానీ ఏదైనా కానీ రోడ్డు మీద చెత్త, బండ్లు కూడా వస్తలేవు, ఈ సందులకు బండి వస్తలేదు. ఏమన్నా అంటే పోయి మున్సిపాలిటీకి చెప్పమంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? బకెట్లు తీసుకొని చేతగాని వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళు ఎట్లా రావడము, వాళ్ళ పరిస్థితి ఏంది? స్వచ్ఛ siddipet అన్నారు, మరి ఇదే నా స్వచ్ఛ siddipet?
అవును.
ఏమన్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తలేదు అని బీజేపీ నాయకులు చెప్పుకుంటారు. ఏమన్నా అంటే బీజేపీ నాయకులు బీఆర్ఎస్ నాయకులు చెప్పుకుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అందుకే చేస్తలేదని కాంగ్రెస్ బంధం చేస్తారు. పరిస్థితి ఇది, ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. చెప్తే ఇంతకుముందు మున్సిపల్ కమిషనర్ కూడా ఫోటోలు పంపించినాం వాట్సాప్లో, సరే నేను చేస్తా అన్నాడు, ఆయన చేయలేదు. మరి వాళ్ళకు కూడా చెప్పినాం మేము ఫైన్ వేసినామని చెప్పారు, మేకలను కూడా అది ఫైన్ వేసినాం, అది కూడా లేదు. నీళ్ళు వర్షం వస్తే నీళ్ళు నిండుతున్నాయి రోడ్ల మీద, అవి పట్టించుకునే నాదుడు లేడు. మరి స్వచ్ఛ siddipet అంటారు, నిన్న వచ్చిర్రు సారు, మొత్తం అదైపోయిందని చెప్పారు, మంచిగా ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడ చూసిర్రు ఏం చేసిరో మాకైతే అర్థం కాలేదు, ఎవరికి చెప్పలేదు మాకు పరిస్థితి ఇది.
సో
ఆ వాళ్ళు కూడా చెప్పు,
మెయిన్ వాళ్ళు 15 రోజులే.
అక్కడ చూద్దాం, అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం, వేణువాళ్ళ దగ్గరికి వెళ్దాం.
15 రోజులు ఆయన చెప్పి.
సో ఇక్కడ వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి అంటే ఇండ్ల జనావాసాల మధ్యలో కూడా మేకలను కూడా కటింగ్ చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. గతంలో చాలాసార్లు ఫిర్యాదు చేసినట్ట. సిద్దిపేట మున్సిపల్లో జనావాసాల మధ్యలో మేకలను కట్ చేయడం అనేది నిషేధం. దానికి సంబంధించి కటింగ్ కోసం సపరేట్ ఒక భవనాన్ని నిర్మించారు, లేదంటే జనావాసాలకు దూరంగా వీటిని అయితే క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి సంబంధించిన మేకలకు సంబంధించిన వ్యర్థాలు, దానికి సంబంధించిన అన్ని కూడా ఈ డ్రైనేజీలలో పోతున్న పరిస్థితి. చుట్టుపక్కల జనావాసాలకైతే చాలా సమస్యాత్మకంగా మారింది, స్మెల్ కూడా వస్తుంది అన్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇట్లా మీకు చిన్న చిన్న సమస్యలాగానే కనబడతాయి, కానీ ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రజలకు కూడా ఆ దుర్గంధంతో అనారోగ్యాల పాలవుతూ చాలా ఇబ్బందులు అయితే పడుతున్నట్టుగా చెప్తున్నారు. సో అండ్ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా హరీష్ రావు గారే ఉన్నారు, అది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ కావాలని ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలని, ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ మీద బదనాం పెట్టడం కోసమే కావాలనే పారిశుద్ధాన్ని పడికేసారు, కావాలనే నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారు సిద్దిపేట మున్సిపాలిటీని. ఏమనంటే ఈ నిర్లక్ష్యానికి కారణం కొత్త సర్కారే అని చెప్పేసి ఏదో నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సో అక్కడ ఏదో మ్యాన్ హోల్కి సంబంధించి కూడా సమస్య ఉందంటున్నారు, రండి అన్నారు, ఏదో మ్యాన్ హోల్ అన్నారుగా చూద్దాం. సో ఇక్కడ ఏదో ఇంకొక
ఇప్పుడు టమ్మం కనుసుడు అది అక్కడ తాగుతుంది. అవి మొత్తం నిండి ఏమవుతున్నాయి అంటే ఇండ్లలో ఖచ్చితంగా తయారవుతుంది.
ఆ టమ్మ పక్క పోంటియా
పందికొక్కులు తోడి పందికొక్కులు తోడుతున్నాయి కిందికి వెళ్ళి 40 ఏళ్ళైనా మా ఇల్లు చూపిస్తుందా అంటారు,
కింద మొత్తం తోడుతున్నాయా పందికొక్కులు?
చూపిస్తారా అంటారు.
కరెక్ట్. అంటే వాటర్ దీంట్లో బాగానే కనిపిస్తే కొత్త రోడ్ వేసినట్టు, కొత్త డ్రైనేజ్ ఉన్నట్టు.
మొత్తం కొత్త రోడ్ వేసిండు కానీ అక్కడ నీళ్ళ ఇక్కడికి వస్తున్నాయి. వాడిని వేస్తుంటే మనవాడు మట్టి నాన్న ఏముంటుండే మాకు. ఇగో ఈడ నిండి ఇంట్లోకి వెళ్ళి రాయవరం పెట్టి ఇగో ఇంట్లోకి వచ్చి ఇగో ఇంట్లోకి వచ్చి ఇగో మొత్తం ఇగో పందికొక్కులు తోడి చూడు చూడు దాన్ని ఏళ్ళు పెడితే కాలు పెట్టి అన్నట్టు అవుతుంది. అవుతుందా కదా
ఈ మొత్తం వర్షం నీళ్ళు, ఆ డ్రైనేజ్ నీళ్ళు లోపలికి రావడం
అందులో నిండి అందులో పందికొక్కులు తెచ్చి వచ్చి తోడి పోస్తుంది మొత్తం.
మొత్తం.
ఇరువరకు వీటమన్నా చెప్తే ఏమన్నాడు, పందికొక్కులకు కంప్లైంట్ ఇవ్వమన్నాడు.
పందికొక్కలే కంప్లీట్ ఇయ్యనంటుండా?
దానికి ఏమంటే ఆయన నోరు మూసుకున్న సపరేట్. అయితే నిండుతుంది మొత్తము, మట్టి ఉసుక అంతా నిండుతుంది. గడికోసారి గ్యాప్ మొత్తం ఇబ్బంది అవుతుంది అందరి. అయితే అంత ఇది ఆ పందికొక్కులు తెచ్చి మొత్తం ఇదంతా చేసినాయి. వాటిగానే ఉన్నది ఇగో గిట్ల గిట్లా అని చూడు, ఇగో గిట్లా అని మొత్తం
అవును. సో ఇదంతా వెటకారంగా కావాలంటే పందికొక్కులకు కంప్లైంట్ ఇయ్యనంటున్నాడు మీ కౌన్సిలర్.
అట్లా అన్నాడు ఇరువరకు. నేను అన్నప్పుడు నోరు మూసుకున్నది నేను. ఇక
విషయం ఏంటంటే మురుగు వాటర్ వస్తే డ్రైనేజీలు పొంగిపోతేనే పందికొక్కలు తిరగడానికి ఆస్కారం ఉంటుంది వాటికి దాంట్లో. సో ఎక్కడికక్కడ అన్ని జామ్ అయిపోతున్నాయి.
జామ్ అయిపోతుంది. ఇగో ఇక్కడ కూడా ఈడ ఎన్ని మాటలు తిత్తన్నామో ఇగో ఇగో చూడు నాని, ఇక ఇట్లా అవుతుంది మాకు.
కింద మట్టి
అది అవి వేయకుండా ఏముంటుండే సాయంత్రం అది మోర్లున్నా కానీ మాకు అప్పుడు మంచిగా ఉంటుండే. ఇలా చేసినా కానీ ఒగ్గి బాధ వచ్చింది మాకు. ఇల్లు మా ఇల్లుకి దెబ్బ వస్తుంది కదా పందికొక్కులు చేయంగా ఈ ఉష్క ఏమో
అవునవును, కింద మట్టి తోడి పచ్చిగా అయిపోయి ఇల్లు మొత్తం దెబ్బతినే అవకాశాలు కూడా ఉంటాయి.
వస్తుందా రాదా?
అవును. సో ఇది ఇక్కడ సిద్దిపేట మున్సిపల్లో స్వచ్ఛ సిద్దిపేటలో ఉన్నటువంటి పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. ఇక్కడ మొత్తం ఇక్కడ ఉమ్.
మొత్తం ఈ నీళ్ళన్నీ ఇంట్లోకే వస్తున్నాయి.
సో ఇక్కడ మనకు నీట్గా రోడ్లు కనిపిస్తున్నప్పటికీ కూడా ఈ డ్రైనేజీ పొంగిపోవడం వల్ల నీళ్ళు అనేది ఇళ్ళలో కూడా పోయి అక్కడ కూడా చెత్త చెదారం జామ అయిపోయి ఇండ్లు దెబ్బతింటూ ఆ పునాదులు దెబ్బతింటూ ఇండ్లు అయితే దెబ్బ కుంగిపోతున్నటువంటి పరిస్థితి.
మేము కూలి పని చేసుకొని బతికినట్టు ఉన్నది మా బతుకు. మాకెవ్వరు లేరు. నా భర్త చనిపోయాడు, ఆమె భర్త చనిపోయాడు, ఆమెకి ఇద్దరు పిల్లలు. మాకు ఇల్లు ఇప్పుడు దెబ్బ వచ్చి తట్టున్నది.
అయ్యో.
మాకు ఎవరు చేసేయాలి, ఎవరికి చెప్పాలి మా బాధ చెప్పు.
ఓకే, సరే అమ్మా. చెత్తబండి కూడా రాదా ఇటు?
ఇటు రాడు చెత్తబండి, అటు పోతాడు అటు పోతాడు, ఇటు రాడట. అంటే మేము సందులు ఉన్న వాళ్ళం, మేము ఓట్లు వేయలేమని కూడా అడిగినా. అంటే అది అంతా మాకు తెలియదమ్మా, మేము రాము ఇటు అని అన్నాడు. ముందు ఫస్ట్లో వస్తుండే కాడ ఆగు పోతుంటే ఇప్పుడు మేము పోయి ఇటన్నా ఈ గలికన్నా పోవాలి, ఆ గలికన్నా పోవాలి, ఈయనత్తే ఈ గలికి పోయాలి.
ఎటు పోతుంది ఏ గల్లీకి పోతుంది అనే క్లారిటీ లేకుండా ఉంది మీకు.
యా అది మైకే ఎటైతే గాలి కట్టినత్తది కదా, అది వచ్చింది మాకు బాధ.
అవును. సో ఇది ఇక్కడ మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి.
ఇక్కడ లైట్ కూడా పోయింది. ఆ లైటు ఎవరు చెప్పాలని అర్థమవుతుంది.
స్ట్రీట్ లైట్లు కూడా.
5-6 రోజులకు ఎక్కువ.
సో ఇది siddipet లో ఒక తతంగం నడుస్తుంది. కావాలని పారిశుద్ధ్యాన్ని పడికేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రస్తుత సర్కార్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అయితే విమర్శలు ఉన్నాయి. అటు స్ట్రీట్ లైట్లు వెలగకపోవడం, డ్రైనేజీలు పొంగిపోవడం, చెత్త బండ్లు ఇక్కడ ఇప్పటికి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. మన siddipet చాలా వాటర్లో తిరిగినాం కదా, ఎక్కడ తిరిగినా కూడా ఈ చెత్త బండ్లకు సంబంధించిన కంప్లైంట్స్ చాలా ఉంటున్నాయి. సో మరి గల్లీ గల్లీకి తిరగడానికి వాళ్ళకి ఫ్యూయల్ సరిపోవట్లేదా, వెహికల్ సరిపోవట్లేదా? మరి అసలు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రానన్ని నిధులు, అంత బడ్జెట్ siddipet మున్సిపాలిటీకి గతంలో వచ్చినట్టు కూడా మనకు తెలిసింది.
నాని ఇగో
సో ఎన్ని కోట్ల రూపాయలన్నీ ఎక్కడ పోతున్నాయి? మరి మున్సిపాలిటీకి ఇంకో 4 ఆటోలు కూడా ఎక్కువ కొనుక్కోవాల్సిన అవసరం కూడా.
ఇక్కడికి చూడు ఇంకొకటి విషయం. ఇగో ఇక్కడ బోరు ఖరాబ్ అయింది. ఖరాబ్ అయితే మంచిగా చేయించే బాధ్యత వాళ్ళదా కాదు, గెలిచిన వాళ్ళది.
నేనే ఇప్పించిన ఇది మట్టి
ఆయన ఈ అన్న వచ్చిండు మూసేసిండు మొత్తం.
మేమే వచ్చినాం
సొంత పైసలు పెట్టాను.
పిల్లలు పడతారు చేస్తారని అలా రాళ్ళు పడ్డాయి. రాళ్ళు పడితే ఎట్లన్నా తీసి చేయాలి కదా.
ఈడ బోర్ అట్లే ఉంటాను ఓపెన్.
మంచిగా పుట్ల నీళ్లున్నాయి, అలా నీళ్ళు ఉండగా మూసేసారు, ఎవరు చేస్తారని.
ఉండే నీళ్ళు ఉన్నాయి అలా మోటార్ వేయాలి.
వీట బండి దగ్గరకు పోతే ఇప్పుడు నేను లేను కదరా అన్నాడు. సపడ నోరు మూసుకుని నూకున్నా.
ఇప్పుడు లేడట
ఎందుకు లేడట?
ఆయన లేదట,
రన్నింగ్లో లేడా ఆయన? బిక్టప్ప కౌన్సిలరే
మన కౌన్సిలర్ కాదా?
ఎందుకు లేడట?
కదా.
నాది కాదు బాధ్యత అన్నాడు. అంటే అది ఉన్నది మీటర్ కూడా ఇకపోయినాడు ఉండే డబ్బా.
సీసీ కెమెరాలు వెలగవు,
సీసీ కెమెరాలు కూడా లేవా గల్లా?
అన్న ఏడున్నాయి నాకు సీసీ కెమెరాలు లేవు, ఏం లేవు.
సీసీ కెమెరాలు ఆడ కూడా పనిచేస్తలేవు. సీసీ కెమెరాలు ఉన్నాయి మొత్తం పనిచేస్తలేవు.
ఇప్పుడు అక్కడ కూడా ఒకటి సీసీ కెమెరా
కరెంట్ అంతటి ఉంటుంది
మొత్తానికి
వేయాలి.
ఒక్కొక్కసారి అన్న, కరెంట్ అంతటి ఉంటుంది.
సీసీ కెమెరాలు పనిచేస్తలేవు. ఇది మేము చేయించినాం బోరు
ఈ గల్లీలు ఉండదు మొత్తం, ఈ లైన్లు ఉండదు మొత్తం.
ఇప్పుడు ఈ గల్లీ పొంట నిత్యం మహిళలు
అవి వెనక గల్లీలు ఉంటే అంతటి ఉంటుంది. మేమేం పాపం చేసినాము, మేము వేయలేము ఎలక్షన్లలో ఓటు.
ఇప్పుడు ఈ గల్లీ పొంట నిత్యం మహిళలు అటు ఇటు పోతా ఉంటారు. మెడల చైన్ ఎవడన్నా గుంజుకపోతే వాళ్ళని దొరకబట్టేటోళ్ళు.
ఇక్కడ ఒక్కొక్కసారి ఉండనే ఉండదు కరెంటు. అవి అక్కడ లైన్లు ఉంటుంది మొత్తం, అవి వెనక గల్లీలు ఉంటుంది, అటు ఉంటుంది. ఈ గల్లీ ఏం పాపం చేసింది మాకు అది అర్థం.
బాక్స్ అక్కడ.
ఇక్కడ ఉంది ఇది బోర్ ఉంది, ఇంకా వాడుకోవచ్చు వాటర్కి కావాలంటే.
ఇది వాడుకోవచ్చు, దీన్ని వాడుకోవచ్చు. మోటార్లు కూడా దొంగతనం అవుతున్నాయి. ఇలా ట్యాంక్ కాడ మోటార్ కొత్త మోటార్ వేస్తే అది ఎవరో ఎత్తుకుపోయారు. ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలు పనిచేయకపోవడం వల్ల వాళ్ళు ఫ్రీగా ఎత్తుకుపోయారు.
మరి మాకు ఏది లేపాయి
అయినా ఎవడు పట్టించుకునే నాదుడు లేడు. ఇక్కడ బోర్ కుల్లా ఉండే సొంత పైసలు మేము పెట్టుకొని ఇది చేయించినాం. ఇది ఇప్పుడు దీన్ని చాలా ఉంటుంది, బోర్ రన్నింగ్ చేయొచ్చు.
ఇది రన్నింగ్ చేయొచ్చా ఇప్పటికి కూడా?
చేయొచ్చు. ఇది మోటార్ అయితే కొత్త మోటార్ అయితే ఇది రన్నింగ్ అవుతుంది.
పక్క మూసేసాడు మా మోటార్ మోటార్ వేసి మంచిగా
15 రోజుల కింద పోయి చెప్పిన వారం రోజులు చేస్తున్నాడు. ఇప్పుడు బాలు గిట్ట చెప్తే కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మున్సిపల్ కమిషనర్ దగ్గర పోతే ఓ వారం రోజులు చేస్తా అని చెప్పిండు. ఇంతవరకు గతి లేదు. 20 రోజులు కాదు పలిగింది.
ఇది పలిగిపోయింది. ఇప్పుడు వర్షాకాలం నీళ్ళు.
మరి పిల్లలు పడతారు, అందులో కాళ్ళు చేతులు విరిగిపోతాయి.
అవును,
అది సాఫ్ చేయమంటే కూడా అందులో సాఫ్ చేస్తారు. పైపులు జామ్ అయితే మరి మా ఇంట్లోకి వస్తాయి కదా నీళ్ళు.
అవును, వర్షాకాలము నీళ్లు నిండిపోతే కింద మ్యాన్హోల్ ఉన్నది, పగిలిపోయింది కూడా తెలియదు, అలా పిల్లలు పడతారు.
మరి అలా పలిగిపోతుంది. అందు గురించే నేను కమిషనర్ గారికి చెప్తే వారం రోజులు చేస్తా అన్నాడు, చేయడం లేదు.
సో ఎందుకంటే దీన్ని ఎందుకు నిర్లక్ష్యంగా వదిలేసిన అంటారు?
ఇది వాళ్ళకి సఫాయి గారికి చెప్తే మాది కాదు ఇది, మేము చేయమని అంటారు.
ఫీల్డ్ ఆఫీసర్
తీసి అది సాఫ్ చేయాలంటే కూడా చేయడానికి బాలుకు చెప్పినాము.
కనీసం ఇది సాఫ్ చేయాలి, లేదంటే అండర్ యూజీడీకి కలిపేసి దాన్ని డమ్మీ చేసినా చేయొచ్చు, ఏదో ఒక ఏర్పాట్లు, తాత్కాలికమైన ఏర్పాట్లు అయినా చేయొచ్చు అది.
ఏ ఏ అదే మరి అందుగురించే మేము ఇంతవరకు వెయిట్ చేసి మీకు పిలిపించినాము.
అందరికీ చెప్పినాం, ఫీల్డ్ ఆఫీసర్కి చెప్పినాం, అందరికి చెప్పినాం, వచ్చి చూసుకోపోయారు.
అందరు
దీంట్లో కాలు పడుతుంది, చిన్నపిల్లల కాలు ఈజీగా
అందరు వచ్చి చూసుకోపోయారు.
కాదు, పెద్ద మనుషులది కూడా పడుతుంది ఇంట్లో కాలు.
పడుతుంది. వర్షం పడ్డప్పుడు నీళ్లు నిండిపోతే కాళ్ళు ఇరిగిపోయే పరిస్థితి ఇది.
ఏంది ఇప్పుడు నాది పడుతుంది ఇంట్లో కాలు.
అవును,
మరి స్కూల్ పోయేటోళ్ళు ఉంటారు
స్కూల్తో పోయి పిల్లలు పోతుంటారు, స్కూల్కి ఇట్లే పోతారు మొత్తం పిల్లలు.
పిల్లలు ఉదయం పిల్లలు స్కూల్ పోయేటప్పుడు అలా కాలు ఇరిగిందంటే ఈ కాలు ఇరిగిపోవడమే అది.
చాలామంది, ఉదయం పూట సాయంత్రం పూట
ఇరిగిపోవడమే అది.
ఇరిగిపోవడమే. మరి అది ఏదో మనం సరిగ్గా చేసి ఇప్పటికైనా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
సరే.
ఓకే.
లోపలికి వెళ్ళి వచ్చి గీడ పోసిపోవాలి చెత్త బండికి.
ఏంటిది చెత్త బండికా? ఏ లోపల నుంచి వాడు లోపల ఉన్నారా?
లోపల ఉన్నాము, గల్లి పెద్ద ఉన్నా పోతలేదు.
కాదు, ఈ గల్లీ పెద్దనే ఉంది కదా, ఇళ్ళకి ఎందుకు వస్తలేదు? ఎందుకంటే అడిగి ఆటో ఆయన
ఓ 10 ఏళ్ళకు మున్సిపాలిటీ ఆఫీస్కి పోమంటాడు.
మున్సిపాలిటీ ఆఫీస్కి పోవాలట దీనికి కూడా.
దానికి కూడా
అంటే అసలు ఎప్పుడు రాలేదు ఈ గల్లీకు మున్సిపల్ చెత్త బండి.
వస్తలేడు, ఈయనగా మొత్తమే పోతలేడు.
మరి ఇవి గల్లీ ఆడదాకా ఉన్న వాళ్ళు అందరూ రావన్నా, ఇటే రావన్నా ఇక చెత్త బండి పట్టుకోవాలి.
అటు ఆ మూల ఇటు ఈ మూల.
వచ్చి మెయిన్ రోడ్ డాంబర్ రోడ్ మీదకి వచ్చి ఇటు వెళ్ళిపోతారు అట్నా? ఈ నీళ్ళు కూడా లీక్ అవుతున్నట్టున్నాయి కదా అమ్మ బాగానే.
ఇక అయితే నేను చెప్తాం మరి, వాళ్ళు మాట్లాడినా పరిశానే ఉంది.
అంతేనా? పోయిరా మున్సిపల్ ఆఫీస్ పోయారా ఎప్పుడన్నా మీరు?
ఎవ్వరం పోలే, పోయి పోయి సాలించుకున్నాం.
పోయి పోయి సాలించుకోరా?